మీ రాజును మీరు హత్య చేస్తే విక్రమపురానికి మిమ్మల్ని రాజుగా చేస్తాను. రాజు చనిపోయిన తర్వాత ప్రజల్లో తిరుగుబాటు వస్తే దాన్ని అణిచివేయడానికి మీ సైన్యాలు మా సైన్యాలు కలిసి పనిచేయచ్చు. మీరు రాజుగా పట్టాభిషేకం పొందిన తర్వాత మనం స్నేహపూర్వక ఒప్పందం చేసుకుందాం. అది మన రెండు రాజ్యాల క్షేమానికి ఉపయోగపడుతుంది అనే సందేశం పంపాడు. రాజ్యకాంక్షతో విక్రమవర్మ సేనాని దేవరాజు వాగ్దానాలు నమ్మి తన రాజును హత్య చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను ఒక రాత్రి ఆలస్యంగా రాజుగారి పడకగదికి వచ్చి రాజుగారితో రహస్యంగా మాట్లాడాలని కబురు చేశాడు. రాజు సేనాని మాట నమ్మి రాజు సేనాని మాట నమ్మి అతని పడక గదిలోకి రానిచ్చాడు. ఈలోపు భీముడు రాజును చంపే అవకాశం కోసం ఎంత ఎదురు చూసినా ప్రయోజనం లేకపోయింది. చివరికి అతను రాజు పడక గదిలో ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్ళి చంపాలని నిర్ణయించుకున్నాడు. సేనాని రాజుగారి పడక గదిలోకి ప్రవేశించిన కొద్ది క్షణాలకే భీముడు వచ్చాడు. రాజుగారి అంగరక్షకుడు రాజుగారిని ఒకసారి కాపాడినవాడు కనుక ద్వారపాలకుడు అతన్ని ఆపలేదు. భీముడు పడక గదిలోకి ప్రవేశిస్తూనే రాజుగారు సేనాని చేతిని గట్టిగా పట్టుకొని ఉండటము, సేనాని చేతిలో కట్టి ఉండటము చూశాడు. అదే సమయం అనుకుని భీముడు రాజు మీదకి తన కత్తిని బలంగా విసిరాడు. అది వెళ్ళి సేనాని గుండెలో గుచ్చుకుంది. తన ప్రాణం కాపాడినందుకు రాజు భీముణ్ణి ఆ క్షణంలోనే మెచ్చుకోవడమే కాకుండా మర్నాడు సభలో అతన్ని కొత్త సేనానిగా నియమించాడు. ఆ తర్వాత భీముడు విక్రమవర్మను ఎంతో భక్తి విశ్వాసాలతో సేవిస్తూ తన అన్న చావుకు పగ తీర్చుకునే ఉద్దేశాన్ని పూర్తిగా వదులుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, భీముడు తన పగను ఎందుకు మానుకున్నాడు? రాజు తనకు పెద్ద పదవిని ఇచ్చాడనా? లేక తన పగ తీరే అవకాశం లేదనా? రాజుకు దైవ సహాయం ఏదో ఉందనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, భీముడిలో మార్పుకు కారణాలు అవేమీ కావు. రాజుకు తన అన్న మీద పగ ఏదీ లేదని, రాజుకు దేశక్షేమమే ముఖ్యమని భీముడికి క్రమంగా తెలిసి వచ్చి ఉంటుంది. ఆయన ఎందరో దొంగలు ఉరి తీయించాడు. అది తప్పు పని అని అడవిలో వాళ్ళు కూడా అనలేదు. తాను ఎవరో కూడా తెలియకుండా ఆయన తనను సేనాని చేశాడు. అందుకు నగరంలో వాళ్ళు ఎవరూ అభ్యంతరం చెప్పలేదు. రాజు మీద అన్ని రకాల వారికి ఉన్న విశ్వాసం భీముడికి కూడా కలిగిందనుకోవాలి అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.